Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ కూడా నేను చూశాను కదా మీ అన్నయ్య పెళ్ళికి ఎంత తొందరపడుతున్నాడో అని నవ్వుతూ అంటాడు. అలా భార్గవ్ భార్గవి ఇద్దరూ కూడా నార్మల్ టాపిక్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. చరణ్ కూడా ఓహో వీళ్ళ చెల్లెలకి భార్గవి అన్నయ్యకు పెళ్ళా అని అప్పుడు పూర్తిగా రిలాక్స్ అయ్యి ఇక భార్గవి నా సొంతం, వాళ్ళ అన్నయ్యకు పెళ్ళి అయిన వెంటనే నేను నా ప్రేమ విషయం భార్గవికి చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. అలా ఆఫీస్లోనికి ఎంటర్ అవుతారు. ఓకే, నీ పని నువ్వు చూసుకో, నాకు చిన్న వర్క్ ఉంది, నేను నా క్యాబిన్లోనికి వెళ్తున్నాను అంటూ భార్గవి తన క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయింది భార్గవ్కి చెప్పి. భార్గవ్ కూడా అక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ విషయం చెప్పి కనిపించకుండా పోయిన సంధ్య అనే అమ్మాయి గురించి డీటెయిల్స్ అడుగుతూ ఉంటాడు. ఎవరైనా తనని ప్రేమిస్తున్నారేమో, అలా కాకుండా తన బెస్ట్ ఫ్రెండ్స్, తన హ్యాబిట్స్ ఏంటి, ఏమేం చేస్తుంది, ఆఫీస్కి వచ్చి అందరితో ఎలా ఉంటుంది, ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది అన్నీ కూడా వివరంగా కనుక్కుంటూ ఉంటాడు. అందరూ కూడా అమ్మాయి గురించి మంచిగానే చెప్తారు. ఆఖరికి చరణ్ దగ్గరకు వచ్చి చరణ్ని కూడా అడిగితే అతను నాకు పెద్దగా పరిచయం ఏమీ లేదు అమ్మాయి, కానీ చాలా మంచిది అని మాత్రం తెలుసు, అంతకుమించి అమ్మాయి గురించి నాకేమీ తెలియదు అని సింపుల్గా చెప్పేస్తాడు. భార్గవ్ అక్కడ పనిచేసే ప్యూన్తో సహా అలా అందరినీ ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా అడుగుతాడు. తనకు ఎటువంటి క్లూ దొరకపోవటంతో నిరాశగా భార్గవి దగ్గరకు వస్తాడు. క్యాబిన్లోనికి నీరసంగా వస్తున్న భార్గవ్ని చూసి ఏంటి అలా నీరసంగా వస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది భార్గవి. భార్గవ్ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటూ ఏముంది, ఎటువంటి క్లూ కూడా దొరకటం లేదు, సేమ్ ఇలానే ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి మిస్ అయింది, కానీ ఎలా మిస్ అయ్యింది అనేది ఒక చిన్న క్లూ కూడా దొరకలేదు, ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా ఎటువంటి యూజ్ లేకుండా పోతుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు అని అన్నాడు భార్గవ్. భార్గవి వర్క్ చేస్తూ ఉన్నది కూడా భార్గవ్ పక్కన వచ్చి కూర్చుని అతని చేతిని తీసుకొని నువ్వేమీ కంగారు పడద్దు, ఒక్కోసారి మన చుట్టుపక్కల జరుగుతూ ఉన్నవి కూడా మనం తెలుసుకోవటానికి టైం పడుతుంది, కాస్త ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి ఆలోచించు, అప్పుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరుకుతుంది అని అతని చెయ్యి నొక్కి వదిలిపెడుతుంది భార్గవి. భార్గవ్ నవ్వుతూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి thank you అంటూ తన తలతో ఆమె తలను ఢీకొట్టినట్లే ఆనిస్తాడు. అలా ఇద్దరూ కూడా ఏమీ మాట్లాడకుండానే మౌనంగా 5 నిమిషాల టైం గడిపేస్తారు. సర్లే ఇక నేను బయలుదేరుతున్నాను అంటూ ఆమెనే చూస్తూ చిరునవ్వుతో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
భార్గవికి కూడా వర్క్ ఎక్కువగా ఉండటంతో భార్గవ్కి బాయ్ చెప్పేసి అతడు వెళ్ళిపోయిన వెంటనే తన వర్క్లో మునిగిపోతుంది. అలా 2 రోజులు గడిచిపోతాయి. భార్గవ్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి బైక్ మీద వెళ్తూ ఉండగా తనని ఎవరో ఫాలో అవుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరా నన్ను ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంది, అయినా ఇలాంటి ఫీలింగ్ నాకు ఎందుకు కలుగుతుంది అంటూ తన బైక్ ఆపి చుట్టూ కూడా పరీక్షగా చూస్తూ ఉంటాడు. కానీ తనకి అనుమానం కలిగించే విధంగా ఏ ఒక్కరూ బిహేవ్ చేయటం లేదు, ఎవరి మీద కూడా అనుమానం కలగటం లేదు. కానీ తన మనసు మాత్రం ఏదో కీడు శంకిస్తున్నట్లుగా అనిపిస్తూనే ఉంటుంది. అది ఎందుకు అనేది తనకే అర్థం కావటం లేదు. జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ తను సందులు గొంతులు అన్నీ తన బైక్తో చుట్టూ తిప్పుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆకాష్, గౌతమ్ ఇద్దరూ కూడా ఒకే చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. భార్గవ్ పేరెంట్స్ కోసం మనం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, కానీ వాళ్ళ పేరెంట్స్ని మాత్రం మనం తెలుసుకోలేకపోయాం అని బాధగా అంటాడు ఆకాష్. మన ప్రయత్నం మనం చేశాం, ఇక అంతా దేవుడి దయ. వాళ్ళ పెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల చేతి మీదుగానే జరగాలి అని మనం అనుకున్నాం, కానీ అలా జరిగేటట్టు కనిపించటం లేదు. కరెక్ట్గా ఆ సమయానికి ఆ దేవుడే వాళ్ళ తల్లిదండ్రులని మన దగ్గరకు పంపిస్తాడు. వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ పిల్లల పెళ్లి జరగాలి అని ఉంటే, లేకపోతే మనం మాత్రం ఏం చెయ్యగలం? భార్గవ్ ఒక సంవత్సరం తర్వాత అంటున్నాడు. ఇక భాషితకి ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిపోయింది. వాళ్ళు కూడా తొందర పెడుతూ ఉంటారు కదా, మనం లేట్ చేస్తే బాగోదు. సరే ఎలా అయితే అలా జరుగుతుంది. ఇక మనం కూడా ముహూర్తాలు పెట్టించడానికి అమ్మ వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకు చెప్దాం అని అంటారు. నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. మన ప్రాబ్లమ్స్ కోసం పిల్లల్ని ఆపటం కరెక్ట్ కాదు కదా. మేఘన కూడా ఈ పెళ్లి కోసం చాలా తొందరపడుతుంది, వాళ్ళ పెళ్లి చెయ్యాలి అని. ఆకాష్ నవ్వుకుంటూ, మేఘనకు తొందర ఏముందిలే, చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచింది కదా, వాళ్ళ పెళ్లి చేసి వాళ్ళ సంతోషం చూడాలి అని కోరుకుంటుంది అని నవ్వుతూ అంటాడు. సరే సరే, రేపు పంతులు గారు దగ్గరకు వెళ్ళి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేద్దాం. పెళ్ళి ఎంగేజ్మెంట్ మాత్రం చాలా గ్రాండ్గా చేయాలి, ఎక్కడ వెనక్కి తగ్గటానికి వీల్లేదు అని గౌతమ్ ఆకాష్ ఇద్దరు అనుకుంటారు. అలాగే చేద్దాం అని తనకి ఫోన్ వస్తూ ఉండటంతో, సరేరా మేఘన ఫోన్ చేస్తుంది, వర్ష కూడా నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఇంట్లో, పద ఇద్దరం వెళ్దాం అంటూ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వస్తారు. మీకోసం ఎంతసేపటి నుండి వెయిట్ చేయాలి, ఆఫీస్ అయిపోయి ఎంత టైం అవుతుంది, ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు, ఇంటికి రాకుండా ఏం చేస్తున్నారు అంటూ వచ్చి రాగానే వాళ్ళిద్దరి మీద అరుస్తుంది మేఘన. మేఘనకి తోడుగా, అలా చెప్పక్క, అస్సలు వీళ్ళిద్దరికీ భయం లేకుండా పోతుంది, ఇంటికి రావాలి అన్న ధ్యాసే లేకుండా పోతుంది, ఇంటి దగ్గర వాళ్ళ కోసం వెయిట్ చేసే వాళ్ళ పెళ్ళాం ఉంది అన్న ఆలోచనే లేదే, అలా లేకుండా ఆఫీస్ మాత్రమే అనుకుంటే ఎలా అంటూ తను కూడా మేఘనకి వంత పాడుతుంది వర్ష.
ఏంట్రా బాబోయ్, అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి ఒక్కసారిగా మన మీద పడ్డారు. మీ మీద మేమెక్కడ పడ్డాం, దూరంగానే ఉన్నాం కదా అంటూ మూతి తిప్పుకుంటూ అంటుంది మేఘన. ఆకాష్ గౌతమ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని అక్కా చెల్లెళ్ళిద్దరూ గరం గరంగా ఉన్నారు అని అనుకుంటూ ఎవరి భార్యను వాళ్ళు తీసుకుని వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోతారు. ఏంటి గౌతమ్, నువ్వు ఇలా రూమ్లోనికి తీసుకొని వచ్చా, అక్క వాళ్ళు ఏమనుకుంటారు నువ్వు ఇలా చేస్తే? ఇంకొకసారి ఇలా ఎప్పుడు చెయ్యొద్దు అని సీరియస్గానే అంటుంది. వాళ్ళు ఏమీ అనుకోరులే అంటూ ఆమె నడుం మీద చేతిని వేసి దగ్గరకు లాక్కొని ఆమె పెదవులను అందుకుంటాడు. ఆమె నోటిని లాక్ చేయాలి అంటే గౌతమ్కి అంతకు మించిన వేరే ఆప్షన్ లేదు. ఇక ఆమె ఏమీ మాట్లాడలేక అతనికి సహకరిస్తూ అతని ప్రేమలో మునిగిపోతుంది. ఏంటి ఆకాష్, నువ్వు ఇలా తీసుకొని వస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అయినా భాషితకు పెళ్లి సంబంధం కుదిరింది కదా, ఇక ముహూర్తాలు పెట్టించాలి, ఆ పని చూసేది లేదా? ఉదయం నుంచి నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, భాషిత అత్తయ్య గారు కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసి ఈ విషయం గురించి అడిగారు, కానీ నువ్వు మాత్రం పత్తా లేకుండా పోయావు. అబ్బా, మేం కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాంలేవే, దాని గురించే మాట్లాడుకుని వచ్చాం, రేపు పెళ్లి ముహూర్తాలు పెట్టించేద్దాం సరేనా అని అంటాడు ఆకాష్. సరే సరే, ఈ మాట అన్నావు కాబట్టి బ్రతికిపోయావు అంటూ చిరుకోపంగా చూస్తుంది మేఘన. అమ్మో, ఏంటే ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గిపోయినట్లుగా ఉంది, ఏంటి ఇలా చిర్రుబుర్రులాడుతున్నావు అని ఆమెను తన మీదకు లాక్కుంటూ అంటాడు ఆకాష్. అబ్బో, ఏం తగ్గిపోయింది అయ్యగారు, ప్రేమ తగ్గిపోయిందా? అసలు మీరే బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు, ఇంకా నాకు మీ మీద ప్రేమ తగ్గిపోయింది అంటారా అంటూ అతని బుగ్గ కొరికేస్తూ అంటుంది మేఘన. అవునా, మరి ఆ ప్రేమను గుర్తు చేయొచ్చు కదా అంటూ ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ అన్నాడు. అతను అలా చేయటంతో ఆమె గుండె ఒక్కసారిగా స్పీడ్గా కొట్టుకుంటూ ఆమె మాట విను అంటూ ఉంటుంది. పెళ్ళైన కొత్తలో అలా అతను ముద్దు పెడితే ఎలా ముడుచుకుపోయి ఉంటుందో, పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా అలానే అతను ముద్దు పెడుతూ ఉంటే ముడుచుకుపోతూ ఉంటుంది. అలా ఆమె ముడుచుకుపోతూ ఉండటం చూస్తున్న ఆకాష్కి ఇంకాస్త ఇంట్రెస్ట్ అనిపిస్తుంది ఆమెతో సరసాలాడటం. అలా ముద్దుని కొనసాగిస్తూ ఆమె మనసును పూర్తిగా తన వశం చేసుకుంటాడు. అలా ఇద్దరూ కూడా ఆనందంగా ఒకరితో ఒకరు గడిపి ఒక గంట తర్వాత మేఘన లేచి, అసలు మీకు సిగ్గే లేదు, ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని పెట్టుకొని కుర్రవాడు అయిపోతున్నారు మీరు అంటూ బెడ్షీట్ తన చుట్టూ చుట్టుకొని బాత్రూంలోనికి వెళ్ళిపోతుంది. ఆకాష్ నవ్వుకుంటూ, నువ్వు నా పక్కన ఉంటే కుర్రవాడు కాక ఇంకేమైపోతానే అని నవ్వుకుంటూ తను కూడా మేఘన బయటికి వచ్చిన తర్వాత స్నానం చేసి కిందకు వస్తారు. ఆ తర్వాత అలా అందరితో కలిసి భోజనాలు చేసి అలానే నరేష్, జగదీష్ వాళ్ళందరికీ కూడా భాషిత పెళ్లి గురించి రేపు పంతులు గారి దగ్గరకు వెళ్ళి ముహూర్తాలు పెట్టించేద్దాం అని విషయం చెప్పి అందరి అభిప్రాయం తెలుసుకుంటారు.
అందరూ కూడా ఓకే అలానే చేద్దాం అని అనటంతో అటు స్వరూప శ్రీధర్ వాళ్ళకి కూడా ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టించడానికి పంతులు గారి దగ్గరకు వెళ్దాం అని విషయం చెప్తారు. వాళ్ళు కూడా అలాగే వెళ్దాం, మీరు బయలుదేరే సమయంలో మాకు ఫోన్ చేయండి, మేము కూడా ఇక్కడి నుంచి బయలుదేరి కరెక్ట్ సమయానికి గుడికి చేరుకుంటాము అని అంటారు. అలా అందరూ కూడా గుడిలో సమావేశం అయిపోతారు. పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది, ఏ టైంలో బాగుంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. సాత్విక్ మాత్రం లంగా ఓణిలో ముచ్చటగా కనిపిస్తూ ఉన్న భాషిత వైపే కన్ను కూడా ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. ఇలా లంగా ఓణిలో భాషితని చూడటం సాత్విక్ ఫస్ట్ టైం, అందుకే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆ చూపులు తనని గుచ్చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉండటంతో భాషిత అతని వైపు చూడలేక కళ్ళు దించేసి ఓరగా అతని వైపే చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఎక్కడో శ్రీధర్ పక్కన నిలబడిన సాత్విక్ కూడా తన ఎదురుగా నిలిచిన సాత్విక్ భాషితని చూస్తూ చూస్తూ అలా తన చూపు పైనుండి కింద వరకు జరుగుతూ ఉంటుంది. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో హాఫ్ శారీ, దానికి తగ్గట్టుగా చెవికి పెట్టిన జుంకాలు, కలువ లాంటి కళ్ళకు ఉన్న చిన్ని కాటుక ఆ కళ్ళకు ఇంకా అందాన్ని తెప్పిస్తూ తనని ఆకర్షించే విధంగా చేస్తూ ఉన్నాయి. లిప్స్కి లిప్స్టిక్ కూడా అవసరం లేని ఆ ఎర్రటి పెదాలను చూస్తూ ఉంటే చెర్రీ ఫ్రూట్లా కొరికేయాలి అని అనిపిస్తూ ఉంటుంది అతనికి. ఆమె సిగ్గుపడుతూ ఉంటే ఆమె బుగ్గల్లో చేరిన ఆ ఎర్రటి యాపిల్ పండుని తలపిస్తూ ఉన్నాయి. అవి అతనికి ఎప్పుడు అందుతాయా అని ఊరిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండటంతో ఆమె వైపే ఆశగా చూస్తున్నాడు. శంఖం లాంటి మెడ, ఆ మెడకు సింపుల్గా ఉన్న చిన్న నక్లెస్ అందాన్ని చూస్తూ తన కళ్ళ కిందకి జరుగుతూ ఆమె నడుము గాలికి కదులుతూ ఓనీ చాటు నుండి ఉందా లేదా అన్నట్లుగా ఉన్న ఆ నడుము రెపరెపలా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా డ్రెస్సులు వేసుకుని పైన కోట్ వేసుకుంటూ ఉండటంతో ఏ రోజు కూడా తను భాషితని అలా ఆ యాంగిల్లో చూసిందే లేదు, చూడటానికి ఛాన్స్ కూడా రాలేదు. అటువంటిది ఇప్పుడు ఆమె అందం తనని అలా ఊరిస్తూ ఉంటే కళ్ళు నోరు రెండూ కూడా తెరుచుకొని మరి ఆమె నడుము వైపే చూస్తూ ఉంటాడు. అతని చూపులు ఆమెకు బాణాల్లా తగులుతూ ఉండటంతో అతని వైపు చూస్తుంది. అతని చూపు ఎక్కడ ఉందో అర్థం చేసుకుని తన ఓణిని సరిచేసుకుంటుంది లోపల మనసులో ముసిముసిగా నవ్వుకుంటూ. ఆ నవ్వుని మాత్రం పైకి కనిపించలేదు. కనిపిస్తే ఖచ్చితంగా సాత్విక్ రియాక్షన్ ఎలా ఉంటుందో తనకు తెలుసు. ఆమె అలా చేయటంతో ఫేస్ నీరసంగా పెట్టి ఆమె వైపు చూస్తాడు. ఆమె కూడా సాత్విక్ అవస్థ చూసి నవ్వుకుంటూ ఉంటుంది. సాత్విక్ కూడా ఆమెకు ఏమాత్రం తక్కువ కాదు అన్నట్లుగానే మెరూన్ కలర్ షర్వానీలో మచ్చలేని చంద్రుడిలా రాజకుమారుడిలా కనిపిస్తూ అందంగా అట్రాక్ట్ అయ్యే విధంగా ఉన్నాడు. ఇక పెద్దవాళ్ళు అందరూ కూడా మాట్లాడుకొని పంతులు గారితో వాళ్ళిద్దరి పేర్లు చెప్పి పిల్లల పేర్ల మీద మంచి ముహూర్తం చూడమని చెప్తారు.
పంతులు గారు పంచాంగం చూసుకుంటే 10 రోజుల్లో వీళ్ళిద్దరి పేరు మీద ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం ఉంది. ఆ తర్వాత నెల రోజుల్లో పెళ్ళికి ముహూర్తం ఉంది. అదే ఖాయం చెయ్యమంటారా లేదా వేరేదేదైనా ముహూర్తం చూడమంటారా అని పంతులు గారు నరేష్, జగదీష్ వాళ్ళని అడిగారు. అందరికంటే ముందుగా సాత్విక్ రియాక్ట్ అవుతూ, అంతవరకు ఆగాల అంటే అంతకు మించి ఇంకా ముందు ఎటువంటి ముహూర్తాలు లేవా అని అడుగుతాడు. సాత్విక్ రియాక్షన్కి అందరూ కూడా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. భాషితకి అయితే సాత్విక్ అలా అడగటంతో తల కొట్టేసినట్లు అనిపించి చిరుకోపంగా అతని వైపు చూస్తూ తలదించుకుంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.